శనివారం రోజున తిరుపతి నగరం గోవిందనామ స్మరణలతో మారం రోగిందే. తిరుపతి నగరంలో మరింత ఆధ్యాత్మిక శోభను పెంచడానికి ఇటు స్థానికుల్లోనూ అటు భక్తుల్లోనూ భక్తిభావాన్ని మరింత పెంచాలనే సంకల్పంతో స్థానిక భజన మండలి కళాకారులు ప్రతి శనివారము నగరంలో గోవిందనామ సంకీర్తనలు చేపడుతున్నారు అందులో భాగంగా ఉదయం ఐదు గంటల నుంచి దాదాపు వంద మంది భజన మండలి కళాకారులు భక్తులు తిరునామాలు ధరించి సంప్రదాయ వస్త్రాలతో మంగళ వాయిద్యాలు తప్పెట తాళాలతో నగరంలో గోవిందనామ సంకీర్తనలు ఆలపించారు ఈ సందర్భంగా నగర సంకీర్తన మండలి సభ్యులు మాట్లాడుతూ శనివారం రోజు శ్రీనివాసునికి ఎంతో ప్రీతికరమైన రోజుని గుర్తు చేశారు అందుకే ఆయనను స్మరిస్తూ శనివారం నాడు భారీ సంఖ్యలో కళాకారులు తరలివచ్చి నగర సంకీర్తనలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు ఈ నగర సంకీర్తన అనంతరం భక్తులకు అన్న ప్రసాదం పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో బ్రహ్మానందం గుండాల గోపీనాథరెడ్డి రెడ్డి మునినాథరెడ్డి వాసుదేవరెడ్డి తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి వాసు విజయభాస్కర్ రెడ్డి విక్రమస్వామి సురేంద్ర రాజు కృష్ణమూర్తి కృష్ణమూర్తిరెడ్డి మేకల గంగయ్య మురళీరెడ్డి బాబు విగ్రహాల కళ్యాణి జయమ్మ పద్మావతి పాల్గొన్నారు ఈ నగర సంకీర్తన శనివారం శనివారం ఇప్పుడు ఒక సంవత్సరం రెండు నెలలుగా ఈ నగర సంకీర్తన జరుగుతుంది ముందు ఏడు మందితో ప్రారంభించిన ఈ నగర సంకీర్తన ఇప్పుడు వందల మంది వస్తున్నారు మీరందరూ వచ్చి ఈ నగర సంకీర్తనలో పాల్గొంటే ఆరోగ్యము ఆవిశేమో అన్ని వస్తారని కోరుకుంటున్నా ఓం నమో వెంకటేశాయ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి పాదాల చెంత తిరుపతి పుణ్యక్షేత్రం నందు గోవిందల స్వామి గుడి దగ్గర ఈ హరినామ సంకీర్తన కార్యక్రమాన్ని పురమాడు వీధులలో ఉదయం ప్రాతకాలం ముందు వచ్చి ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా ఈ తిరుపతి పురప్రజలు మరియు చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ భక్తి కార్యక్రమాన్ని ఎంతో ముందుకు తీసుకుపోవాలని ఈ కార్యక్రమాన్ని రాయలసీమ రంగస్థల చైర్మన్ అయినటువంటి కొండల రెడ్డి ఆధ్వర్యంలో ఇది ఇంకా ఎంతో ముందుకు తీసుకుని పోవాలని మా భజన మండలి తరఫున మరియు భక్త బృందరపున కోరుకుంటూ ఈ భజనలో పాల్గొనే భక్తాదులందరికీ ఏడుగొండల వెంకన్న ఆయుర ఆరోగ్య ఇచ్చి కాశీ రక్షించాలని మరి మరి కోరుకుంటూ ఓం నమో నమో సనాతన భజన కార్యక్రమంలో